తొక్కుతున్నావు మమ్మీ?
సౌ గ్రామ్ పల్లీలు. ఇక సౌ గ్రామ్ పల్లీలలోనే కొంచెం అంత కొబ్బరి వేసిన. సౌ గ్రామ్ అయినాయా?
షాప్ పెట్టినా?
ఇవి షాపు కాదు బేట. ఇగో కొన్ని గర్జలు, కరసకాయలు అంటారు, గర్జలు అంటారు, అవి వేద్దామని చక్కెర బెల్లం అందాజ కొలత కొరకు జోకుతున్నాయి. ఇవన్నీ వేయించి పొడి చేసుకోవాలి. ఇక వేయించుడు అందరికి తెలుసు. ఇక వేయించి టైము ఎందుకు పెట్టుడు కానీ ఇంకా సౌ గ్రాము అవి అయితే ఇక దోశ గ్రాము నువ్వులు, దోశ గ్రాము పావు కిలో, పావు కిలో నువ్వులు, పావు కిలో నువ్వులు. ధైర్యం అంతలేదని కాదు కానీ కరసకాయలు చేయక బాగా రోజులే ఉడకతలేవు, తింటలేరని ఊకుంటున్నా. ఇక ఇవి నూనె పోసి పెడదాము వేయించుకుంటానికి. ఇవి వేయించుకోవాలి, పల్లీలు వేయించుకోవాలి. తర్వాత వీటికి సరిపడా బెల్లం పావు కిలో, అవి సౌ సౌ గ్రామ్ ఎంతైనా ఆరు ఐదు నా రెండు మూడు వందల యాభై గ్రాములు అయినాయా? మూడు వందల యాభై గ్రాములకు పావు కిలో బెల్లం ఎత్తే ఒక ఎంత తక్కువ అవుతుంది?
నూట యాభై గ్రాములు.
వంద గ్రాములే. మూడు వందల యాభైకి రెండు వందల యాభై గ్రాములు ఇద్దాం, ఒక వంద గ్రాములు తక్కువ ఇద్దాం.
రెండు వందల యాభై. ఓకే.
అయితే స్వీట్ తక్కువ ఉంటుంది, నువ్వులు మంచి విటమిన్ కాబట్టి బలం అందుతుంది.
వెయ్యి మమ్మీ ఆయనతో ఫిఫ్టీ గ్రామ్స్.
అంతే అన్న.
ఫిఫ్టీ గ్రామ్స్.
మళ్ళా మళ్ళీ మీరే స్వీట్ బాగా ఎంత దొడ్డుగా అవుతున్నామని మళ్ళీ భయపడతారు.
బెల్లమేగా వేసేదా?
ఇక కొంచెం మొగ్గు పట్టినది, ఇక
మొగ్గు జోకిందంట దేవుడా.
కొంచెం మొగ్గు జోకినది. మరి మూడు వందల గ్రాములు ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఇవి వేయించి పొడి చేయంగా రెండు ఇత్తులు నోట్లు వేసుకున్నా రెండు ఇత్తులు కింద వేయినా అయితే తరగ అవుతుంది. దానికని పావు కిలో చాలు. మూడు వందల యాభై గ్రాములకు రెండు వందల యాభై గ్రాములు సరిపోతుంది.